మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగ, జై మాదిగ.
జై జై మాదిగ. ముఖ్య అతిథిగా ఒక తీర్పునిచ్చింది ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కనుక ప్రతి ఒక్కరు అందరూ దీన్ని స్వాగతించాలి. ఎందుకంటే పోరాట యోధుడు మందకృష్ణ మాదిగ మామూలు పోరాటం కదా అయింది. ఈ రోజు ఆ మనకి ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ వచ్చిందంటే కారణం ఆ రోజు రాజశేఖర రెడ్డి అగెనిస్ట్ గా ఆయన రోజు పోరాటం వల్ల అప్పుడు ఆరోగ్యశ్రీ అనేది వచ్చింది. అదేవిధంగా పెన్షన్ ఇప్పుడు నాలుగు వేలు వస్తుందంటే కారణం మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆ నాలుగు వేలు పెన్షన్ కూడా కారణం మందకృష్ణ మాదిగ గారి పోరాటమే, వికలాంగుల కోసం ఆయన చేసిన పోరాటమే ఈ రోజు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. అలాంటి పోరాట యోధులు ముప్పై సంవత్సరాలు అంటే సుమారు నైన్టీన్ నైన్టీ సిక్స్ అప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్లోనే వాజ్పేయి గారి టైంలోనే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నప్పుడే అసలు వర్గీకరణ చేయవలసింది. కానీ అప్పుడు చట్టసభలో పెట్టకపోవడం వల్ల రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల సారీ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ సీఎం సీఎం గా ఉండడం, అక్కడ మన్మోహన్ సింగ్ గా ఉండడం వల్ల కాంగ్రెస్ గవర్నమెంట్ దీన్ని డిలే చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ అది మోడీ గారి హయాంలోనే జరగాలని రాసి ఉన్నట్టుంది. ఎందుకంటే మోడీ గారి హయాంలోనే మహిళా బిల్లు కూడా మోడీ గారి హయాంలో జరిగింది, అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా మోడీ గారి హయాంలో జరిగింది. ఈ వర్గీకరణ కూడా మోడీ గారి చేతిలో రాయాలని చెప్పేసి ఆ శ్రీరాముడు ఆలోచించినట్టు జరిగినట్టుంది. అందుకే ఇది కూడా మళ్ళీ ఏబిసిడి వర్గీకరణ కూడా చాలా ఏళ్ళ తర్వాత మందకృష్ణ మాదిగ గారు వెళ్ళి మోడీ గారిని కలవడం, ఆయన ఒప్పుకోవడం, నేను వర్గీకరణకి కట్టుబడి ఉన్నానని చెప్పడం. దాని తర్వాత ఇక్కడ ఈ రోజు నిన్న ఆగస్టు ఒకటి అంటే ఆగస్టు పదిహేను మనకు స్వతంత్రం వచ్చింది. కానీ ఇక్కడ మన ఎస్సీ ఎస్టీ నాయకులు మాత్రం ఆగస్టు ఫస్టే మనకు స్వతంత్రం వచ్చినట్టు ఆగస్టు ముందుగానే ప్రకటించడం ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా.
చెప్పాలంటే అన్న తర్వాత మాకన్నా కర్ణంరెడ్డి నరసింహారావు గారు చక్కగా అంటే ఎంత అధ్యయనం చేశారంటే ఈ వర్గీకరణ ఏ విధంగా కృష్ణమాదిగ పోరాటాన్ని, కృష్ణమాదిగ విధి విధానాన్ని అన్నీ కూడా కర్ణంరెడ్డి నరసింహారావు గారు అని చెప్తున్నారంటే ఏ సబ్జెక్ట్ మీద ప్రతి విషయం మీద సబ్జెక్టు అంత చక్కగా నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆ నాయకుడు ప్రజల గుర్తింపు మనల్ని పొందుతాడని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పాలి. ముఖ్యంగా మరి ఎంఆర్పిఎస్ అనే ఈ సంస్థ జూలై ఏడు తొంభై నాలుగులో ఆవిర్భవించింది ఈదుమూడి అనే ప్రకాశం జిల్లా చిన్న మారుమూల గ్రామంలో. మరి ఈరోజు ఎంఆర్పిఎస్ వ్యవస్థ ఎంత స్థాయికి ఇంత ముప్పై ఏళ్ళ పాటు సుదీర్ఘంగా ఈ భారతదేశంలో ఎక్కడ ఏ ఏ సంస్థ లేని విధంగా ఈ ఎంఆర్పిఎస్ ఇంత పోరాటం చేసిందంటే దానికి కారణం కర్త క్రియ కర్మ అంతా శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ముప్పై ఏళ్ళలో సుదీర్ఘంగా ఆయన ఆయన ఎదుర్కొన్నటువంటి కుట్రలు, కుట్ర కోణాలు ఉన్నాయి, నిర్బంధాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అధిగమించి అనేక మరణాలు, ప్రాణత్యాగాలు కూడా ఇందులో ఉన్నాయనే విషయాన్ని మనందరం ఈ ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారు ఈ ఉద్యమాన్ని మరి ముప్పై ఏళ్ళ పాటు చేసి చేసి అలసిపోకుండా ఈ నరేంద్ర మోడీ గారి దృష్టికి ఆయన దృష్టిలో పడే విధంగా ఉద్యమాన్ని అంత తారస్థాయికి తీసుకెళ్లిన ఘనత చరిత్ర మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బి ఏదైతే నిన్న వచ్చినటువంటి ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నదో ఆ జడ్జిమెంట్ వెనక ఎన్నో బాధలు ఉన్నాయనే విషయాన్ని అందులో భాగంగానే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో గుర్తుపెట్టుకోవాల్సింది పండగలు ఏవైనా ఉన్నాయంటే మొత్తం భారతదేశంలో ప్రతి ఒక్కరూ చేసుకునే పండగ ఏదనేది ఉందంటే మరి స్వాతంత్ర దినోత్సవంగా మనం అందరం అనుకుంటాం, మనందరికీ తెలిసిన విషయం. కానీ మాదిగలకి ఏదైనా పం పండగ ఉన్నదంటే ఆగస్టు ఒకటో తారీఖు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రేపు జరగబోయే మాదిగలు స్వతంత్ర దినోత్సవం ఏ విధంగా అయితే భారతదేశంలో ప్రతి పౌరుడు జరుపుకుంటారో అదే విధంగా మాదిగల పండగ నిన్న ఆగస్టు ఒకటే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మరి మా నరేంద్ర మోడీ గారు జూలై పదకొండో తారీఖున వచ్చిన తేదీ కూడా ఈ భారతదేశ ఈ మాదిగల చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడింది. ఎందుకంటే ఆ రోజు హామీనే ఆ మహానుభావుడు మాకు ఈరోజు వర్గీకరణగా నెరవేర్చిన విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారు ఏదైనా ఒక మాట ఇస్తే ఆయన వెనక్కి తగ్గరు. ఆయన నిజంగా దీక్షాపరుడు. ఏ మాట ఇచ్చినా ఏది ఏది అనుకున్నా ఈ భారతదేశంలో ఏ చట్టమైనా ఆయన అనుకుంటే ఇది ధర్మము న్యాయం ఉందని ఆయన అనుకున్నట్లయితే దాన్ని నెరవేర్చే విధంగా అడుగులేస్తారని చెప్పేసి అందులోని భాగంగానే నరేంద్ర మోడీ గారు ఈ వర్గీకరణ కూడా సహకరిస్తారని ఆయనకి ముందుగా దీన్ని నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మనం నిన్న చూసాము. మరి ఎన్నో ఏళ్ళ కల నెరవేరుస్తూ సుప్రీంకోర్టు మంచి తీర్పునివ్వడం జరిగింది. గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు మూడు దశాబ్దాలుగా పోరాడుతున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ కులంతో పాటు మరో ముప్పై ఉపకులాలకి లబ్ధి చేకూరే విధంగా ఎస్సీ వర్గీకరణ జరగాలని ఆయన పోరాటం చేస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే. మరి గతంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా పాల్గొని శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో, సికింద్రాబాద్లో మీటింగ్ జరిగినప్పుడు ఈ యొక్క సమస్యను ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి తెలియజేయడం జరిగింది. అప్పుడు హామీ కూడా ఇవ్వడం జరిగింది. మోదీ గారు ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన నలభై ఐదు రోజుల్లోపే మరి కేంద్రం నుంచి పూర్తి సహాయ సహకారాలు మోదీ గారు అందించడం వల్ల సుప్రీంకోర్టు ధర్మాసనం ఆరుగురిలో ఐదుగురు న్యాయమూర్తులు మరి యొక్క ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చినందుకు ఈ విజయం సాధించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారికి, ఈ పోరాటంలో గత ముప్పై ఏళ్ళుగా పాల్గొన్నటువంటి వేదిక పైన కొంతమంది నాయకులు కూడా అందులో ఉన్నారు. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారి గతంలో మరి మన గాజువాక నియోజకవర్గం పెదగంట్యాడ వచ్చినప్పుడు వంశీ గారు వాళ్ళ ఇంట్లోనే ఎక్కువగా వాళ్ళ నాన్నగారు ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఉన్నారని పెద్దలు చెప్పారు. మేము కూడా హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్లో ఎన్నికలు జరిగినప్పుడు శ్రీ బండి సంజయ్ గారి ప్రచారానికి మేము వెళ్ళినప్పుడు అక్కడ మందకృష్ణ మాదిగ గారిని మేమంతా కలవడం జరిగింది. చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. నేను కూడా మా విశాఖపట్నం గాజువాక రావాలని ఆహ్వానం అప్పుడు చెప్పాను, అవకాశం చూసుకొని వస్తానని చెప్పారు. అంత మంచి నాయకులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక దృఢ సంకల్పంతో, ఎందుకంటే గత ముప్పై ఏళ్ల క్రితం కులం చెప్పాలంటే ఎస్సీ చెప్ప ఎస్సీ అని చెప్పాలంటే చాలామంది ఫీల్ అయ్యేవారు. అలాంటి టైంలో మందకృష్ణ గారు ఆయన పేరుకి మందకృష్ణ మాదిగ గారిని ఆయన స్వయంగా చెప్పుకొని గర్వంగా నా కులంలో ఉన్నటువంటి అందరికీ న్యాయం చేస్తానని ఎన్నో మరి ఒడిదుడుకులకు ఎదుర్కొని ఈరోజు విజయం సాధించారంటే ఆయన ఎన్నిసార్లు అభినందనలు తెలియజేసినా తక్కువే. మరి గతంలోనే మన చంద్రబాబు నాయుడు గారు, శ్రీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు రాష్ట్రంలో దీనికి అనుకూలంగా కేంద్రానికి పంపించడం జరిగింది. ఇప్పుడు లక్కీగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గతంలోనే ఆయన దీనికి సానుకూలంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా స్వాగతం పలికారు. అదేవిధంగా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి పురంధేశ్వరి గారు, అందరూ కూడా కూటమి నాయకులు అందరూ కూడా దీన్ని స్వాగతం పలికి పలికారు. రాష్ట్రంలో ఉన్నటువంటి సోదరులందరూ కూడా ఏదైతే మాదిగ సోదరులు ఉపకులాలు ఉన్నారో వారందరికీ లబ్ధి చేకూరే విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు నిండుగా వస్తాయి. ఇందాక పెంటారావు గారు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఎంతోమంది అవకాశాలు ఉండి కూడా వాళ్ళకి ఉద్యోగాలు దొరకని పరిస్థితి, మరి కాలేజీల్లో సీట్లు రాని పరిస్థితి. ఇప్పుడు మీకు మంచి రోజులు వచ్చాయండి. ఖచ్చితంగా మీ యొక్క కళ నెరవేరింది.